నేరాల నియంత్రణకు సత్వరంగా కేసులను ఛేదించడంలో సీసీ కెమెరాలు కీలకమని జిల్లా ఎస్పీ అఖిల్ మెహజాన్ పేర్కొన్నారు వేములవాడ రూరల్ మండలం ఫజుల్ నగర్ గ్రామంలో ఏర్పాటు చేసిన పది సీసీ కెమెరాలను పోలీసు అధికారులు సీసీ కెమెరాల దాతలు ప్రజాప్రతినిధులతో కలిసి జిల్లా ఎస్పీ అఖిల్ మెహజాన్ శుక్రవారం ప్రారంభించారు సీసీ కెమెరాల ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చిన జిల్లా ఎస్పీకి గ్రామస్తులు విద్యార్థులు ఘనంగా స్వాగతం పలికారు అనంతరం ఎస్పీ మాట్లాడారు సీసీ కెమెరాల వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని గ్రామంలో ఏ చిన్న సంఘటన జరిగినా సీసీ కెమెరాల ద్వారా వెంటనే తెలుసుకోవచ్చని గ్రామంలో సీసీ కెమెరాలు మరింత భద్రత కల్పిస్తాయని ఒక సీసీ కెమెరా వంద పోలీసులతో సమానమని పేర్కొన్నారు కెమెరాల ద్వారా ఈ మధ్య కాలంలో చాలా కేసులు చేదించడం జరిగిందని తెలిపారు కేసుల సమయంలో సీసీ కెమెరాలు సాక్ష్యంగా ఉపయోగపడతాయన్నారు ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రోడ్డు భద్రతా నియమ నిబంధన పాటించాలని మద్యం సేవించి వాహనాలను నడుపుతూ పట్టుబడితే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు జిల్లా పోలీసు శాఖ మాదక ద్రవ్యాల నిర్మూలన లక్ష్యంగా పనిచేస్తూ ఉందని మాదక ద్రవ్యాల నిర్మూలనలో ప్రతి ఒక్కరు భాగస్వామ్యం కావాలన్నారు డ్రగ్స్ తీసుకుంటున్న వారి వివరాలు అందిస్తే వారికి కౌన్సిలింగ్ నిర్వహించడం జరుగుతుందని జిల్లాలో మాదక ద్రవ్యాలకు అలవాటు పడిన వారిని సన్మార్గంలో నడిపించడం ది అడిక్షన్ సెంటర్ ఏర్పాటు చేయడం పేర్కొన్నారు మహిళలు మగవారితో పోటీపాడి చదివి ఉన్నత స్థానాల్లో స్థిరపడాలని మహిళలకు సమస్య వచ్చినప్పుడు పోలీస్ స్టేషన్ రావడం ఇబ్బందిగా ఉన్నప్పుడు జిల్లాలో ఉన్న సఖీ సెంటర్ జిల్లా షీ టీం ను సంప్రదిస్తే వారు కుటుంబ సభ్యుల సమక్షంలో కౌన్సిలింగ్ నిర్వహిస్తారని తెలిపారు మైనర్ బాలికపై ఎవరైనా అఘాయిత్యానికి పాల్పడితే వారిపై పోక్సో యాక్ట్ కింద కేసులు నమోదు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చిన దాత గొడుగు రాజకుమార్ని జిల్లా ఎస్పీ అభినందించారు ఎస్పీ వెంట డీఎస్పీ నాగేంద్రచారి ఎస్ఐ శ్రీనివాస్ ఎస్ఐ మారుతి ప్రజా ప్రతినిధులు యువకులు ప్రజలు పాల్గొన్నారు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది ఇప్పుడు ఈ కార్యక్రమం ప్రారంభించ

ఈ పోలీసు వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కాకుండా అందరూ కలిసి ముందుకొచ్చి భద్రత అనేది అందరి రెస్పాన్సిబిలిటీ అని పార్టిసిపేషన్ కూడా చూపిస్తున్నందుకు అందరికీ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ మై అప్రిషియేషన్ థ్యాంక్ యూ ఎంత మంచి వెల్కమ్ ఎక్కడ చూడలేదు సో ఈ ఈ ఊరు నాది ఉంది నాది కూడా ఇదే ఊరిలో ఏమైనా కనెక్షన్ అట్లా అనిపించింది సో ఇదే పూర్వంగా థ్యాంక్ యూ ఫర్ దాట్ అట్లా నెక్స్ట్ ఏంటి అంటే ప్రతి ఊరులో ఇప్పుడు రాజ్ కుమార్ గారు లాగా ఒక్క వ్యక్తి ఉంటే ఆ ఊరుది పరిస్థితి చేంజ్ అవుతుంది నేను చాలా మంది చూశాను రాజ్ కుమార్ గారులా వేరే వేరే ఊరులో కూడా కొంతమంది ఉంటారు అట్లా వాళ్ళకు అంటే మోటివేట్ కొంతమంది గవర్నమెంట్ జాబ్ వస్తుంది గవర్నమెంట్ జాబ్ వచ్చిన తర్వాత ఆ ఊరులో అతను చూసి ఇంకా చాలా మంది గవర్నమెంట్ జాబ్కి పోతారు అంటే రాజ్ కుమార్ గారు ఇప్పుడు జస్ట్ సీసీ కెమెరాస్ కాదు మిగిలిన కూడా కొంచెం చాలా పది ఊరు కోసం చేశారు సో రాజ్ కుమార్ గారు కూడా మన పోలీస్ సైడ్ నుండి మనం థ్యాంక్ యూ చేస్తాము సో దట్ ఇంకా మీరు ఇంకా చేయాలి జనరలీ మనం ఎట్లా హ్యూమన్ టెండెన్సీ ఎట్లా ఉంటుంది అంటే మన మనుష్య ఎట్లా ఉంటాము దట్ మన అందరు రావాలి మనకి రావాలి మనం చేయడానికి సొసైటీలో బ్యాక్ మళ్ళీ రిటర్న్ చేయడానికి ఎవరు చేయరు ఎవరు ముందుకి రాదు సో ఎప్పుడైనా మీకు రాజ్ కుమార్ గారు ల వ్యక్తి మీకు దృ కనిపిస్తే దొరికితే మీరు వాళ్ళకి థ్యాంక్ యూ చెప్పాలి సో దాట్ మీకు మంచిది మీ ఊరికి మంచిది అది ఇప్పుడు ఇది సీసీటీవీ కెమెరా పెట్టారు వాళ్ళు అది అంటే మీకోసం అది ఎట్లా అంటే నేను జస్ట్ ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు మీ ఫాజుల్ నగర్ నుండి డైరెక్ట్లీ ఇది కత్లపూరు జప్తి అయిపోతుంది ఎవరైనా దొంగ అక్కడి నుండి రావాలి అంటే ఫస్ట్ వాళ్ళు చూస్తారు కానీ ఇక్కడ కెమెరా ఉంది మనం ఇక్కడ దారిలో పోతాము అంటే ఇక్కడ దగ్గర దొంగతనం చేయము ఇది నేను నిజం చెప్తున్నాము దొంగను పట్టుకున్న తర్వాత వాళ్ళ జైలుకి పోతారు జైల్లో చెప్తారు ఈ ఊరులో దొంగతనం చేయకు ఎందుకంటే ఇక్కడ కెమెరాస్ ఉన్నాయి కెమెరాస్ ఉంటే వాళ్ళ రాదు వాళ్ళు పట్టుకుంటారు పోలీస్ వాళ్ళు మళ్ళీ మనకి బంద్ అవుతుంది ఇది నేను జరిగేది చెప్తున్నాను సో మీకు అదే ఒక హెల్ప్ అవుతుంది అదే సీసీటీవీ కెమెరా అంటే ఒక సీసీటీవీ కెమెరా హండ్రెడ్ పోలీస్ వాళ్ళగా ఉంటుంది ఎప్పుడైనా దానిలో రికార్డింగ్ అవుతుంది ఏమైనా రాంగ్ పని అయితే దానిలో రికార్డ్ అవుతుంది ఇంకొక ఇక్కడ చాలా లేడీస్ ఉన్నాయి మీ అమ్మా నాన్నకి అందరికీ ఆ పాయింట్స్ చెప్పాలి చెప్పి ఆ మార్పు తీసుకురావాలి ఇప్పుడు కొంతమంది పిల్లలు ఉన్నాయి ఇక్కడ వరకు ఇక్కడ ఉన్నారు వాళ్ళు ఎట్లా వచ్చారు బైక్లో వచ్చారు వాడు ఎంతమంది అది హెల్మెట్ తీసుకొచ్చారు ఎవరు తీసుకురాలేదు ఎందుకు ఎందుకంటే వాళ్ళు ఏమేమంటారు లోకల్ లోకల్లో కూడా యాక్సిడెంట్ జరుగుతుంది నేను ఒక మళ్ళీ ఒక దానిని ఇస్తాను నేను ఇంతకుముందు సిద్దిపేటలో సిక్స్ మంత్స్ చేశాను ఒక్కొక్క పోలీస్ స్టేషన్లో నా ట్రైనింగ్ ఇప్పుడు ఇది నాతో సహా ట్రైనింగ్ వచ్చారు అక్కడ నేను ట్రైనింగ్ చేశాను ఆ ట్రైనింగ్లో నేట్ నా ఉన్న టైంలో అక్కడ ఒక కూడకట్లో ఒక ఊరు ఉంది అక్కడ ఒక వ్యక్తులు వాళ్ళ ఊరులో స్కిడ్ అయ్యి చనిపోయారు మంచి ఉంటాయి అతను అంటే పంచాయతీ సెక్రటరీ ఏమైనా గవర్నమెంట్ జాబ్ చేసి ఉంటాయి గ్రూప్ ఫోర్ గ్రూప్ త్రీ చేసి ఉంటాయి అతను చనిపోయిన తర్వాత అతని భార్య వాళ్ళ ఇంటికి రిటర్న్ పోయింది పిల్లలు వాళ్ళ అమ్మ నాన్న దగ్గర వదిలేసి అంటే అబ్బాయి వాళ్ళు ఎవరు చనిపోయారు వాళ్ళ అమ్మ నాన్న దగ్గర వదిలేసి వెళ్ళిపోయింది ఇప్పుడు పిల్లలు ఎవరు చూసుకోవాలి ఎవరు లేదు అతను మాత్రమే వాళ్ళ ఇంటికి చూసుకోవాలి అతను చనిపోయారు ఇప్పుడు ఇంట్లో డబ్బులు రావట్లేదు సో హెల్మెట్ ఉంటే మీకు యాక్సిడెంట్ అయితే మీకు తలలో దెబ్బ తగ్గరు దాంతో మీకు ఏమైనా ఫ్రాక్చర్ అవుతుంది టె టూ డేస్ టెన్ డేస్ బెడ్ రెస్ట్ వస్తుంది ఎవరు చనిపోదు కోమల పోదు లేకపోతే హాస్పిటల్లో పెద్ద బిల్ రాదు సో హెల్మెట్ అంటే మీకోసం మన వల్ల ఇప్పుడు మారుతి ఉన్నారు మీ ఊరులో వచ్చి చెక్ పోస్ట్ పెడతారు హెల్మెట్స్ అలా చేస్తారు మీరు ఏం చేస్తారు లోకల్ సర్పంచ్ ఫోన్ చేస్తారు లోకల్లకు చేస్తున్నారు ఎస్సాయి అర్థం చేసుకోవాలి సో దట్ మీకు అది మార్పు రావాలి మీరు అది చేంజ్ చేయాలి మీరు హెల్మెట్ వేసుకోవాలి ఎస్ఐకి ఏం వస్తుంది మీరు హెల్మెట్ వేసుకుంటే అతనికి ఏం రాదు అతనికి ఏం లాభం రాదు కదా సో ఇప్పటి నుండి మీ అయినా మీ కొడుకు బిడ్డ బయట పోయినప్పుడు వాళ్ళకి హెల్మెట్ వేసుకోమని చెప్పాలి ఫస్ట్ నెక్స్ట్ ఇప్పుడు ఇది ఇంకొక ఇక్కడ వీళ్ళు అన్నారు దట్ మనం ఎంటీ డ్రగ్స్ డ్రగ్స్ పైన మనం చాలా గట్టిగా పోయాము డ్రగ్స్ అంటే మత్తు పదార్థం ఎవరికి మంచి లేదు